హాయ్ అండి, ఈరోజైతే టేస్టీ టేస్టీ మన carrot halwa అయితే చేసుకుందాం. చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. చాలా ఈజీ ప్రాసెస్ అయితే, నేను చెప్పేదైతే చాలా ఈజీ ఈజీ ప్రాసెస్ నేనైతే చేశాను. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. మనకి ఎప్పుడు స్వీట్ చేయాలనిపిస్తే అప్పుడు ఇలా సింపుల్గా చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంది. మన ఇంట్లో క్యారెట్స్ ఉన్నప్పుడైతే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. carrot halwa కోసం కొంచెం నెయ్యి అయితే వేసుకొని దానిలో కొన్ని జీడిపప్పులు, కిస్మిస్లు అయితే వేయించుకుంటున్నా. ఇప్పుడైతే ఈ క్యారెట్ ఒక కప్ క్యారెట్ అయితే వేసుకొని వేయించుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు అయితే క్యారెట్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడైతే దీనిలో నేను హాఫ్ కప్ అయితే పాలు అయితే పోసుకుంటున్నా. సిమ్లో పెట్టుకొని అయితే చక్కగా ఉడికించుకోవాలి కలుపుకుంటూ. ఇదిగోండి, ఇలా మెత్తగా ఉడికాక దీనిలో ఫ్లేవర్ కోసం నేనైతే కొన్ని ఇలాచీ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో ఇదిగోండి ఒక ముప్పావు కప్పు అయితే షుగర్ అయితే వేసుకుంటున్నా. ఈ షుగర్ అంతా కరిగిపోయి బాగా ఉడకాలండి. షుగర్లో మనకి చేతికి జిగురుగా అనిపిస్తుంది, అంతవరకు అయితే ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి అయితే బాగా ఉడికించుకోవాలి షుగర్లో. ఇదిగోండి, మన carrot halwa అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, దగ్గర పడిపోయింది. చక్కెర అంతా బాగా ఉడికిపోయి దగ్గరకు అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులో వేసేద్దాం. ఇదిగోండి, వేసేస్తున్నా. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకోవడమేనండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే carrot halwa రెడీ అయిపోయింది. ఇంతేనండి, మన tasty tasty carrot halwa అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బౌల్లో వేసుకుందాం. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇంతేనండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే నేను చేసుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. డెఫినెట్గా అయితే carrot halwa ట్రై చేయండి.